మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకుంటారు అన్నది నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ కాగాక ముందుగా పల్లి విత్తనాలు వేసుకోవాలండి. ఎందుకంటే సన్నసెగ మీద వేయించాలి పల్లీలని, లోపల కాలం ఇవి. ఆవాలు, శనగపప్పు. రెడీ పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 4-5 కరివేపాకు అండి. ఈ పల్లీలు వేగినాక వేసేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఒక అర ముక్క అర కాయ మామిడికాయ అండి. కాస్త ఉప్పు వేసుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా వేగిపోయిందండి మామిడికాయ తురుము కాడికి వెళ్ళి. ఇప్పుడు మనము దాంట్లో కాస్త పసుపు యాడ్ చేసుకోవాలి. ముందు ముందు అయితే మాడిపోద్దని వేయలేదు. ఇప్పుడు అన్నాన్ని మనము ఇలా చేసుకోవాలండి. ఈ అన్నాన్ని వేసేసుకోవాలి మనం. మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈజీ పద్ధతిలో మామిడికాయ పులిహోరని ఇలా తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మర్చిపోకుండా ఒకసారి ట్రై చేయండి.